Welcome back to our channel. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఎంత సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా ఒక కప్పు రేషన్ బియ్యంతో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇక్కడైతే నేను కప్పుతో కానీ ఒక గ్లాస్ కానీ ఎలాగైనా తీసుకోవచ్చండి. నేనైతే ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను అనమాట. మనము ఒక 2 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలన్నమాట. బియ్యాన్ని బాగా కడిగేసి ఒక 3 సార్లు బాగా నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల సేపు నానబెట్టుకున్నాను, బాగా నానాయి అనమాట. ఈ నీళ్ళన్నీ వంపేసి మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే వంపేసుకున్నాను, మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, బియ్యం అయితే తీసుకున్నాను. మనం ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి అర్ధం గ్లాసు పెరుగు అయితే తీసుకోవాలన్నమాట. ఈ పెరుగు అయితే ఇందులోకి వేసుకుంటున్నానండి. మనం వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా రవ్వ రవ్వ ఉండాలండి, అంత స్మూత్గా ఉండకూడదు మనకు. ఇది ఎందుకంటే ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి.
చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా మిక్సీకి వేసుకున్నాక ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను కదండి. ఇదంతా బాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కువ లూజ్ ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ అయితే వేసుకుందామండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పావు కప్పు దాకా అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాస్కి పావు కప్పు అయితే తీసుకుంటున్నానండి. మనం ఇందులోకి వాటర్ ఏం వేయకూడదు. బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. రవ్వ మనకు బాగా నానుతుందనమాట. ఇందులోకి ఫస్టే వాటర్ ఏమి వేయకూడదు, తర్వాత కావాలంటే చూసుకుందామండి. ఇలా అంతా బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేస్తున్నా ఇందులోకి. సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ ఆయిల్ అయితే హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకుంటున్నా. చట్నీ సరిపడంత పల్లీలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి బుడ్డలు. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. అలాగే ఒక పావు కప్పు అయితే పప్పులు అయితే తీసుకున్నానండి. ఇవి కూడా వేసుకొని అందులో ఫ్రై చేసుకుందామండి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. అలాగే 4 ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి, పొట్టుతో సహా వేసుకుంటున్నా. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా లాస్ట్ ఇంకా చింతపండు అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. చివరిగా కొద్దిగా చింతపండు వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత అయితే మనం చట్నీకి అయితే వేసుకుందామండి మిక్సీకి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే ఇంకా చల్లారిన తర్వాత అయితే చట్నీ అయితే వేస్తున్నానండి. ఇంకా వేయించుకున్న పల్లీలు అన్నీ వేసుకుంటున్నా. అలాగే సాల్ట్, ఇంకా వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుందామండి పచ్చి చట్నీ అయితే.
ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గిన్నెలకైతే అయితే తీసుకుంటున్నా. ఇంకా తాలింపుకైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
ఏమిట్లకేస్తావు తాలింపు అది?
ఆయిలా ఇది చట్నీలోకి, అలాగే ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా బియ్యం పిండిలో బొంబాయి రవ్వ వేసుకొని దాంట్లో కూడా కొంచెం తాలింపు వేయాలి. ఇంకా నూనె అయితే వేడైందండి. ఇంకా జీలకర్ర ఆయిల్ అయితే వేసుకుంటున్నా, పోపు దినుసులు. ఇంకా ఇందులోకి కరివేపాకు అయితే వేసుకుంటున్నా. చూడండి, పిండి అయితే ఇలా ఉందన్నమాట. కొద్దిగా వాటర్ అయితే మనకు పడుతుందన్నమాట. కొద్దిగా వేసుకుందాం చాలండి, మళ్ళీ ఎక్కువ వేయకూడదు. రవ్వ కూడా మనకు బాగా నానిపోయిందనమాట ఒక 10 నిమిషాలు. ఇందులోకి కొద్దిగా పోపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు వేసుకున్నాం కదా కొద్దిగా. ఇందులోకి ఈనో ప్యాకెట్ అయితే వేసుకోవాలన్నమాట, సోడా యూస్ చేయకూడదు. ఇప్పుడైతే ఈనో అయితే వేస్తున్నానండి, ఇంకొక ప్యాకెట్ అయితే. ఈనో వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు పిండి అప్పుడే ఎలా పొంగిందో. ఈనో వేసే లోపల ఇది బాగా పిండిలో కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇలా ఈ కడాయిలో స్టాండ్ పెట్టేసుకొని వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత అయితే ఇంకా ప్యాన్ ఇది ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇది కొద్దిగా ఒక 5 నిమిషాలు అయితే హీట్ అవ్వాలన్నమాట మనకు. హీట్ అయిన తర్వాత అయితే కలుపుకున్న బ్యాటర్ అయితే అందులోకి వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇంకా వేస్తున్నాను. మనము దీన్ని హై ఫ్లేమ్లోనే వేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని ఒక 15 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, వేసిన తర్వాత అయితే ఇంకా ప్లేట్ అయితే ముచ్చుకుందాము. ఒక హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, 15 మినిట్స్ అయితే అయిన తర్వాత అయితే చెక్ చేసుకుందామండి, మనకు ఉడికిందా లేదనేది. ఇలా చాక్తో అయితే చూడండి, ఈజీగా వచ్చేసింది. హై ఫ్లేమ్లో 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇంకా ఉడికింది మనకు. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చల్లారిన తర్వాత అయితే చూపిస్తా.
చూడండి, బయటకైతే తీసేసాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇలా మొత్తం చల్లారనివ్వకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఎంత సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒక కప్పు రేషన్ బియ్యంతో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తినేసి అయితే చెప్తా. ఇడ్లీ కంటే సూపర్ ఉంది టేస్ట్, ఇది బాగా ఉడికింది కూడా.
హెల్తీ కదా మళ్ళీ రేషన్ బియ్యం, పులియన అవసరం లేదు, ఏం లేదు.
చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేయకుండా వాళ్ళు ఉంటే తప్పకుండా ఇలా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.